దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన గొప్ప వాక్య సందేశం సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము. నీవు ఆశీర్వాదం పొందుదువు గాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువు గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాన్ని కూడా నెరవేర్చబడును గాక. సమూయేలు గ్రంథంలో దేవాదేవుడు ఈ యొక్క వాక్య మాటలను రాయించున్నాడు. ఎందుకొరకంటే మనము ధైర్యపరచబడడం కొరకు, మనము శక్తివంతులు అవడం కొరకే. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు ఆశీర్వాదం నందుదువు గాక. ఈరోజు నేను శాపాన్ని అనుభవిస్తున్నానని నువ్వు అనుకుంటుండొచ్చు, కానీ దేవుడు చెప్తున్నాడు, నీ శాపాన్ని నేను కొట్టివేసి ఉన్నాను, నీవు ఇక నుంచి ఆశీర్వాదంగా ఉంటావు, ఆశీర్వాదకారకంగా మార్చబడతావు, నలుగురిని ఆశీర్వదించే విధంగా నేను నిన్ను తయారు చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, సమూయేలు గ్రంథంలో దావీదుతో ఈ మాటలు అక్కడ దేవుడు పలికింపజేస్తా ఉంటాడు. దావీదును గురించి అక్కడ మాట్లాడడం జరుగుతుంది. నీవు ఘనకార్యములను పూనుకొని విజయం నందుదుగాక. ఏ కార్యములు? ఘనకార్యములు. మరి నిజంగా దావీదు కూడా ఘనమైన కార్యములు చేపట్టాడు. ప్రతి చోట విజయాన్ని పొందుకున్నాడు, అపజయమే లేకుండా విజయోత్సవంగా ముందుకు సాగాడు. ఈరోజు ప్రతి దేవుని కుమారుడు కుమార్తె, నిన్ను కూడా నా దేవుడు ఓటమే లేకుండా విజయ తీరంలో నడిపించాలని ఆశపడతా ఉన్నాడు. ఎప్పుడు చూసినా మన మన బ్రతుకులు ఎప్పుడు కూడా, మన జీవితాలు ఎప్పుడు కూడా ఓటమి, ఓటమి, ఓటమి. కానీ దేవుడు ఈరోజు ఇస్తున్న మాటను బట్టి ఇక నుంచి నువ్వు విజయంలో నడవబోతున్నావు, విజయోత్సవం చేయబోతున్నావు. నేనేంది, నా బ్రతుకేంటి, నా నా యొక్క స్థితిగతి ఏంటి, నేను గొప్ప కార్యములు ఎలా ఎలా మొదలు పెడతాను, ఘనమైన కార్యం ఎలా మొదలు పెడతాను అని అనుకుంటున్నావు కావచ్చు. నిజమే, మానవులంగా మన ప్రయత్నం చేస్తే మనం చిన్న చిన్న పనులే చేయగలుగుతాం, కానీ పెద్ద పనులు, పెద్ద కార్యములు చేయడానికి, ఘనమైన కార్యములు చేయడానికి పూనుకోలేము. కానీ దేవుడు ఇస్తున్నాడు, నేను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వాదంగా మార్చబడతావు, ఇక నువ్వు ఘనమైన కార్యాలు పూనుకుంటావు. ప్రారంభించబడుతుంది. చిన్న చిన్న పనులు, ఆ చిన్న చిన్న ఏదో పని చేసుకుంటూ బతకవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ దేవుడు చిన్న చిన్నవాడే, ఇంకా చిన్న దేవుడు కాదు ఆయన. ఆయన మహా అద్భుత కార్యాలు చేసి చిన్న చిన్న కార్యాలు చేసేవాడు కాదు, పెద్ద పెద్ద గొప్ప గొప్ప కార్యాలు చేసి చేయగల సామర్థ్యం కల. ఎందుకంటే ఆయన మరణాన్నే జయించి లేచాడు అంటే ఈరోజు నీవు ఆయన నమ్మితే నీవు కూడా గొప్ప గొప్ప కార్యాలు చేయగలుగుతావు. నీకున్న స్థితిని బట్టి, ప్రజెంట్ ప్రజెంట్ నువ్వు ఉన్న స్థితిని బట్టి అంతకంటే గొప్ప కార్యాలు చేయబోతావు ఖచ్చితంగా. అంతేగాని ఇప్పుడు నేను ఉన్న పేదరికాన్ని పేదరికంలో ఉన్న ఉన్నటువంటి వారు ఓ ఏదో పెద్ద గొప్ప గొప్ప కార్యములు చేస్తారు అని వాక్యం చెప్పట్లేదు. నీకున్న నీ స్థితిని బట్టి నీవు అనుకుంటున్నావు, ఇక నేను ఇంతే, ఇది చేయలేను, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో చేయలేను అని చెప్పేసి ఆ చేయలేను అనుకునే దాన్ని కూడా దేవుడు అంటున్నాడు, ఘనమైన కార్యాలను పూనుకుంటావు. అలా ఎవరు చేస్తాడు? దేవుడు చేస్తాడు.
ఎందుకంటే ఓ ఇది చేస్తే నువ్వు ఓడిపోతున్నా, నా వల్ల కాదు అను అనుకుంటున్న కార్యాలు ఉన్నాయే, వాటిలో నువ్వు ఆ పని మొదలుపెట్టేలాగున అదేవిధంగా దాంట్లో విజయాన్ని పొందుకునేలాగా దేవుడు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. కనుక మరి దేవుని కుమారుడు కుమార్తె, నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? ఇంత స్పష్టంగా సూటిగా దేవుడు తేటగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఇంతవరకు నేను బలహీనుడను అని చెప్పేసి చిన్న చిన్న కార్యాలు, బలహీనమైన కార్యాలు, బలం లేని కార్యాలు నువ్వు చేయాలని అనుకుని వెళ్తున్నావే, దేవుడు చెప్తున్నాడు నీ జీవితంలో ఇక నుంచి ఘనమైన గొప్ప కార్యములు చేస్తూ ముందుకు సాగుదువు గాక. ఆయన ఆయన చెప్తున్న మాట, నువ్వు ఆశీర్వాదం పొందువు కాక, విజయాన్ని పొందుకుందువు కాక. ఎందుకు నా జీవితం ఎందుకు ఎప్పుడు చూసినా ఓటమి ఓటమి ఓటమి, నేను ఎక్కడ ఏ ఏ పని మొదలుపెట్టినా ఓడిపోతున్నా అని చెప్పేసి నువ్వు ఏ పని మొదలుపెట్టడం కూడా ముందుకు సాగట్లేదు కావచ్చు. ఇక నుంచి ఈ వాగ్దానం దేవుడితో మాట్లాడుతుంటే కదా, నువ్వు ప్రారంభించు నీ జీవితంలో, ఇక నువ్వు మొదలుపెట్టు, ఏదైతే చేయాలనుకుంటున్నావో అది మొదలుపెట్టు, ప్రారంభించు. నా దేవుడు ఖచ్చితంగా నీ జీవితాన్ని తిరగరాయాలని చూస్తున్నాడు. నీ చరిత్రలో ఇంతవరకు, నీ జీవితంలో, నీ కుటుంబ వ్యవస్థలో ఇంతవరకు ఎవ్వరు చేయలేని ఘనమైన కార్యములను నా దేవుడు నీ ద్వారా జరిగించును గాక. కనుక ఇంత గొప్ప ధైర్యపరిచే మాట దేవుడు తెలియపరుస్తున్నప్పుడు ఇక అధైర్యం ఉండకూడదు, ధైర్యం ముందు సాగుదాం. దేవుడు ఆ రోజు దావీదు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు, ఈరోజు నీకు నాకు తెలియపరుస్తున్నాడు. అదే వాగ్దానం నీ ద్వారా దేవుడు ఆ, నిన్ను ఆశీర్వించాలని, నిన్ను గొప్ప స్థితిలో తీసుకెళ్ళాలని ఆశపడుతుండగా ఆయన ఆశపడుతున్నాడు, నీవు కూడా ఆశపడుతున్నావు. ఖచ్చితంగా ఈరోజు ఇస్తున్న వాగ్దానము నీ నా జీవితంలో నెరవేర్చబడుతుంది. నమ్మినట్లయితే నాతో పాటు కలుగుతున్న ప్రార్థన ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైన గొప్ప వాగ్దానం ముందు తెలియపరిచారు. ఆనాడు దావీదుకు తెలియపరిచిన మాటలను ప్రభా ఈనాడు మాకు తెలియపరుస్తున్నారు. ప్రభా, నువ్వు ఆశీర్వాదం పొందుతావని, ఆయన ఘనకార్యాన్ని పూనుకొని విజయం పొందుకుంటావని వాగ్దానం ఇస్తున్నావు కదా. ఈ వాగ్దానం అందరి జీవితం నెరవేర్చి వేడుకుని ఎక్కడైతే ఓడిపోతున్నామో, ఎక్కడైతే అయ్యా పడిపోతున్నామో, నవ్వుల పాలవుతున్నామో, అవమానించబడుతున్నామో, నిందింపబడుతున్నామో, ఆ చోట మమ్మల్ని నిలబెట్టి వాడుకోమని వేడుకుంటూ సహాయం తెచ్చింది. కృప నుంచి కాపాడండి ప్రభు. ఏ బిడ్డ కష్టంలో, అనారోగ్యంతో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, ఇబ్బందులతో ఉన్నారు, కుటుంబంలో సమస్యలతో ఉన్నారు తండ్రి, ఆ కుటుంబాలందరిలో తండ్రి నీవే ఘనమైన కార్యములు జరిగింపచేసి విజయం పొందాలని సహాయం దయచేయమని నజరేయుడైన యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుని చూన్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.